చెన్నూరులో హోరాహోరీ, గెలిచేది ఎవరు? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రియల్ వార్ చెన్నూరు వేదికగా జరగబోతోంది. సీఎం కేసీఆర్, కేటీఆర్ కు వీర విధేయుడుగా ఉన్న బాల్కా సుమన్ ఇక్కడి నుంచి రెండోసారి విజయం సాధించాలని భావిస్తున్నారు. అందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న సుమన్ కు ఈసారి పారిశ్రామికవేత్త వివేక్ షాక్ ఇవ్వాలని భావిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన వివేక్ ను సుమన్ ఓడించారు. తాజాగా ఇద్దరూ మరోసారి బరిలో దిగడం విశేషం. చెన్నూరులో బీఆర్ఎస్ అభ్యర్థిగా బాల్క సుమన్ పోటీ చేస్తూ ఉండగా కాంగ్రెస్ నుంచి జి వివేక్, బీజేపీ నుంచి దుర్గం అశోక్ బరిలో నిలుస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో బీజేపీ బలంగా ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గంలో పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నువ్వా నేనా అన్నట్టుగా సాగే అవకాశం ఉంది. చెన్నూరు ఎస్సీ అసెంబ్లీ సెగ్మెంట్లో రెండు వందల ఇరవై ఏడు పోలింగ్ బూతులుండగా పురుష ఓటర్లు తొంభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది, స్త్రీ ఓటర్లు తొంభై రెండు వేల నూట నలభై ఒకటి, ట్రాన్స్జెండర్లు ఏడుగురు. మొత్తం ఓటర్లు లక్ష ఎనభై నాలుగు వేల నూట పదిహేడు మంది ఉన్నారు. చెన్నూరులో బీసీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. బీసీ జనాభా నియోజకవర్గంలో సగానికి పైగా ఉంది. ఇతర ఎస్సీ ఎస్టీలు పదహారు శాతం వరకు ఉండగా మాదిగలు పది శాతం ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పద్మశాలీలు, యాదవులు ఆరు శాతం ఉన్నారు. మున్నూరు కాపులు ఆరు శాతం వరకు ఉండగా రెడ్లు ఐదు శాతం ఉన్నారు. గౌడ సామాజిక వర్గం నాలుగు శాతం ఉన్నారు. బీసీలు ఎవరి పక్షం వహిస్తే వారే చెన్నూరులో విజయం సాధిస్తారు. చెన్నూరులో మరోసారి గెలిచేందుకు బాల్క సుమన్ ప్రయత్నిస్తున్న తరుణంలో ఇక్కడ గట్టి పోటీ నెలకొంది. గతంలో ఇక్కడ నుంచి వివేక్ సోదరుడు వినోద్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ప్రస్తుతం ఆయన బెల్లంపల్లి నుంచి పోటీ చేస్తున్నారు. చెన్నూరులో గతంలో బోడ జనార్దన్ నాలుగు సార్లు, నల్లాల ఓదెలు మూడు సార్లు విజయం సాధించారు. చెన్నూరు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వివేక్ రెండు వేల నాలుగులో ఒక్కసారి మాత్రమే విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పది ఉప ఎన్నికల్లో వివేక్ ఇక్కడి నుంచి ఓటమి పాలయ్యారు.